అయిపోతుంది. ఇది మాత్రమే మనం దేవుడి గురించి తెలుసు. సో కొన్ని విషయాలు మీకు చెప్తా, కొన్ని మీరు ఇవన్నీ కూడా జాగ్రత్తగా వినండి. మన అందరి జీవితం ఒక పుస్తకం మీద డిపెండ్ అయ్యింది. ఏందా పుస్తకం?
భగవద్గీత.
అమ్మా భగవద్గీతనా? కాదు, పంచాంగం. పొద్దున్న లేస్తే పంతులు గారు ఏ రోజు మంచిగా ఉంది, ఏ రోజు చెడ్డగా ఉంది, నా జాతకాలు. ఉగాది వచ్చిందంటే మామూలు టెన్షన్లు ఉన్నాయి మనకి. నా జాతకాలు ఎట్లున్నాయి, నా పిల్లల జాతకాలు ఎట్లున్నాయి, ఏమైపోతుంది, సంవత్సరం సంవత్సరం మన జిందగీ మారిపోతుందా? మారదు కదా. సో మీకు కొన్ని ఉదాహరణలు కూడా చెప్తా. మీరు పుట్టినప్పుడే మీ చావు దేవుడు రాసేసిండు. మనం అందరం కూడా మన చావుని మర్చిపోయి బతుకుతూ ఉంటాం. ఈ క్షణం పోతామా, ఇంకొక ఇరవై సంవత్సరాలకు పోతామా ఎవరు తెలియదు. తెలుసా మీకు ఎవరికన్నా? తెలియదు కదా. ఈ జాతకాలు పనికిరాని మాటలన్నీ చెప్తా ఉంటారు. మీకు ఒక విషయం చెప్తున్నా, మీ చావు పుట్టుకలు మీకు తెలుసా? ఎవడన్నా జాతకాలు చెప్పిన ఫస్ట్ ఈ క్వశ్చన్ అడగండి, నేను ఎప్పుడు పుడతా ఎప్పుడు చస్తానని చెప్పండి. దాని తర్వాత వాడు దేవుడు అవుతాడు. మీకు ఏం చెప్తున్నానంటే, మీ అందరు అనుకున్నారా గుడికి వస్తాను సాయంత్రం ఇక్కడికి వస్తాను అనుకున్నారా మీరు? అనుకోలే కదా. సరే వద్దాం అనుకున్నారనుకోండి, ఈ క్షణానికి నేను ఇక్కడ మాట్లాడతాను మీరు అనుకున్నారా? నేనైతే అనుకోలేదు. సో అంటే మీ లైఫ్లో ఎప్పుడో దేవుడు రిటర్న్, ఈ రోజు ఈ క్షణానికి మీరు ఇక్కడికి రావాలి అని చెప్పి, ఇంకో గంట తర్వాత మీరు ఎటు పోవాలనేది కూడా దేవుడు రిటర్న్. ఈ గుడికి చాలా రోజుల నుంచి రావాలని చాలామందికి ఉంది, కానీ రాలేకపోయినారు. అంటే ఈరోజు మీకు అమ్మ ఆదేశం ఇక్కడికి పోవాలి మీరు. సో అందుకోసంకనే మీ ఆల్రెడీ మీ రిటర్న్. సరే మనం అందరం అనుకున్నట్టు ఈ నవగ్రహాలు ఈ జాతకాలు ఉన్నాయి అందు అనుకుందాం. ఒక గంట ముందు మీ లైఫ్లో మంచో చెడో జరిగి ఉంటుంది, దాన్ని మార్చగలుగుతాయా జాతకాలు? మారుస్తుందా? సరే ఒక గంట తర్వాత ఏం జరుగుతుందో చెప్పగలుగుతుందా? చెప్పదు కదా. మరి చెప్పనప్పుడు ఈ పనికిరాని జాతకాలు దేనికి పనికి వస్తాయి? మీరు గమనించండి. చాలామంది శాంతుల పేర్లతోటి ఈ పూజలు ఆ పూజలని అప్పులు చేసుకొని చేసుకుంటున్నారు. ఆ తప్పు చేయకండి, ఎందుకంటే దేవుడితో దూరం అయిపోతున్నారు. అక్కడ పూజ చేసుకున్న తర్వాత అతనికి మంచి జరిగిందంటే ఓకే, మంచి జరగకపోతే ఎవరిని తిడతాడు? పంతుల్ని తిట్టాడు, దేవుణ్ణి తిడతాడు. తిడతారా లేదా?
తిడతారు.
సో ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మనం దేవుడితో దూరం అయిపోతూ ఉన్నాం. మన పిల్లలకు మనం ఏం నేర్పుతున్నాం గుడికి పోతే? చాలామంది తల్లిదండ్రులకు పిల్లలు క్వశ్చన్లు అడిగి ఉంటారు. ఈ క్వశ్చన్ నేను నేను చెప్పే క్వశ్చన్, అసలు గుడికి ఎందుకు పోవాలి నాన్న అని అడిగి ఉంటారు చాలామంది. అడిగిరా లేదా? ఎక్కడ ఏముంటుంది, ఎందుకు పోవాలి మనం గుడికి? మంచి రోజు ఏమైనా బర్త్డేలు ఉన్నప్పుడు పోతాం, ఏమైనా మంచి రోజు ఉన్నప్పుడు పోతాము, మరి ఎందుకు పోతాం నాన్న అని అడిగి ఉంటారు క్వశ్చన్. మరి మీరు ఏం చెప్పారు పిల్లలకి? ఏమీ లేదు, పోవాలి నాన్న, దండం పెట్టి రావాలి, ఆడికెళ్ళి దేవుడితో బేరం ఆడేసి రావాలి మనం, అంతే అని. అంతే కదా. అందరూ వచ్చారు, ఇప్పుడు ఏం చేసారు మీరు అందరూ? నాకు ఇది ఇయ్యి, నీకు ఇది ఇస్తా. అంతకు మించి మన పిల్లలకి ఏం చెప్పట్లేదు. చెప్పిర్రా పోనీ ఏమన్నా?
దేవుడి దగ్గర ఏం అడగాల్సిన అవసరం, దేవుడు మనకు రెండే మార్గాలు ఇచ్చాడు, ఒకటి మంచి, రెండు చెడు. మంచి మార్గంలో నడిస్తే ఇనిషియల్గా బాధలు ఉంటాయి, కానీ నిజంలో బతకడం మొదలు పెట్టండి. మీ మీ దగ్గరికి రావడానికి కూడా భయపడతాడు ఎదుటివాడు, అంటే అట్టుంటాడు రాబాయ్, ఆయన దగ్గర పోతే కష్టం అని. అదే చెడు మార్గంలో మనం నడిచినాం అనుకోండి, చాలా హ్యాపీగా ఉంటాం స్టార్టింగ్లో, కానీ ఒక్కసారి పడ్డారా మన కర్మ మనతోటే నడుస్తూ ఉంటుంది. సో ఏది డిసైడ్ చేసుకుంటారు అనేది మన పిల్లలకు నేర్పాల్సింది మనం. ఒక ఆలయం, ప్రతి ఆలయం ఒక సైన్స్ మ్యూజియం లాంటిదమ్మా, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఆలయం ఒక సైన్స్ మ్యూజియం లాంటిది. ఇది మన పిల్లలకు చెప్పాలి. అసలు ఆలయాలు ఎందుకు కడతారు, ఏమున్నాయి, మీరు మీరు క్వశ్చన్ చేసుకోండి. ఫస్ట్ టెంపుల్ సైన్స్ గురించి తెలుసుకోండి మీరు అందరూ. అసలు గుళ్ళు ఎందుకు కడతారు, ఎందుకు ఆలయాలలో ఇప్పుడు ఇంత ప్రశాంతంగా ఇక్కడ కూర్చున్నారా మీరు అందరూ, ఇంత క్రౌడ్ ఉన్నా మన కాంపౌండ్ వాళ్ళు దాటినాక ప్రశాంతత ఎందుకు ఉండదు? గమనించిర్రు ఎప్పుడన్నా? గమనించిరా? లేదు కదా. సో మీరు తెలుసుకోవాలి, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీస్ శ్మశానాలలో ఉంటాయి. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అసలు ఎందుకు ఈ ప్రశాంతత వచ్చిందనేది మీరు క్వశ్చన్ చేసుకోండి. తెలుసుకుంటే మీ చేతిలోనే ఒక అవకాశం ఉంది. ఫోన్లో చెక్ చేసుకుంటే మస్తు ఇన్ఫర్మేషన్ వస్తుంది. మీరు తెలుసుకోండి, మీ పిల్లలకి చెప్పాలి. ఎందుకంటే మీరు తెలుసుకున్నారనుకోండి, పిల్లలు ఆటోమేటిక్గా మీరు గుళ్ళోకి ఎంటర్ అయితేనే గోపురం కిందకి పోగానే చెప్తారు, నాన్న ఈ గోపురం దీనికోసం కడతారు, ఈ ధ్వజస్తంభం దీనికోసం పెడతారు, ఆ విగ్రహానికి ఆ ధ్వజస్తంభానికి లింక్ ఉంటుందని చెప్పి మీరు పిల్లలకు చెప్తే వాడు ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి చాలా ట్రై చేస్తూ ఉంటాడు. ఈ ప్రశాంతత ఎందుకు వస్తుందో తెలుసా మనకి? ఇక్కడ ఇక్కడ పంచభూతాలు ఐక్యమై ఉంటాయి. సృష్టి నియమాన్ని గుడులల్లో పాటిస్తారు, అందుకోసంకనే ఈ ప్రశాంతత ఉంటుంది. సృష్టి నియమాల్లో ఎవరెవరు పాటిస్తారు తెలుసా? ఆలయాలల్లో పక్షులు జంతువులు పాటిస్తున్నాయి, మనం పాటిస్తలేం. జంతువులకు ఏమైనా షుగర్ వ్యాధి వస్తుందా? జంతువులకు ఏమైనా బీపీ వస్తుందా? పక్షులకు ఏమైనా వస్తుందా? ఒక మనుషులకు మాత్రమే ఎందుకు వస్తుంది? ఎందుకు వస్తుంది మనుషులకు? మనము సృష్టి నియమాన్ని పాటిస్తలేము. సృష్టి నియమం అంటే పెద్ద ఏదో రాకెట్ సైన్స్ కాదు, సింపుల్ థింగ్స్. సూర్యోదయం, సూర్యాస్తమయం, ఇంతే. సూర్యోదయం కంటే ముందే గుళ్ళల్లో అన్నీ క్లీనింగ్ అయిపోతాయి, పూజలు కూడా అయిపోతాయి, ఆ తర్వాత అన్నీ జరుగుతూ ఉంటాయి. జంతువులు పక్షులు కూడా సూర్యోదయం కాగానే తన తన పని అది చేసుకొని వస్తుంది, పోయి వేటాడుతుందా, తింటదా, తిరుగుతుందా, మళ్ళా సూర్యాస్తమయం టైంకి ఇంటికి వెళ్ళిపోతుంది. మీ పిల్లలకు నేర్పాల్సింది సింపుల్.
సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల లోపు మీ పిల్లలకు తినబెట్టేసేయండి. మీరు చెప్పినా చెప్పకపోయినా వాడు ఎనిమిది గంటలకు పడుకుంటాడు. పొద్దున్న లేచి మళ్ళీ వాని పని వాడు చేసుకుని వెళ్ళిపోతాడు. ఒక్కసారి వాడు లైఫ్ స్టైల్కి అలవాటు పడ్డాడు అనుకో, ఆటోమేటిక్గా మీరు కూడా మారిపోతారు. ఎట్లా వాడు లేచినప్పుడు మీరు లేవాల్సిందే కదా కంపల్సరీ, వానికి చేయాల్సిన పనులు మీరు చేయాల్సిందే కదా. సో అందుకోసం కానీ మనకి ఏ డైటింగ్లో అవసరం లేదు. మీరు ఈ సిక్స్ టు సెవెన్ మధ్యలో రాత్రి తినేయండి, మీరు ఎటువంటి డైట్లో అవసరం లేదు మీకు. ఆటోమేటిక్గా అన్ని కంట్రోల్లోకి వచ్చేస్తాయి. ఇదే సృష్టి నియమం. జంతువులు పక్షులకు రాకపోవడం, అది వాళ్ళకి షుగర్ గిగర్లు ఎందుకు రావట్లేదు అంటే ఈ సృష్టి నియమాన్ని పాటిస్తాయి కాబట్టి. ఇది అమ్మవారు ఇచ్చిన గొప్ప ప్రకృతిది మనకు. సో మీ అందరూ కూడా దాన్ని అలవాటు చేసుకోండి, పిల్లలకు అలవాటు చేయండి. మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? పది గంటలకు లేస్తాం, రాత్రి పన్నెండు గంటలకు పడుకుంటాం, తొమ్మిది పది గంటలకు తింటాం. అది అరగాలి కదా, అరగకనే ఇవన్నీ. సో అందుకోసం కానీ ఇక్కడ ఈ